హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో crispy carrot dosa, onion dosa ఎలా వేసుకోవాలని అనేది చూపించబోతున్నానండి. మన ఛానల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా crispy గా రావాలంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మినపప్పు వచ్చేసి ఒక గ్లాస్ అయితే తీసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో త్రీ గ్లాసెస్ రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. మీకు రేషన్ బియ్యం లేకపోతే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు అయితే వేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. పచ్చిశనగపప్పు అయితే కలర్ వస్తుందండి మంచిగా. మెంతులు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి దోశలు. అలాగే పెనానికి అతుక్కోకుండా ఉంటాయండి. టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. అలాగే ఇప్పుడు రెండిట్లో వాటర్ పోసి అయితే ఈ విధంగా వాష్ చేసుకోవాలండి. ఒకసారి ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత రెండిటిని వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. మినపప్పు వచ్చేసి ఆరు గంటలు నానితే సరిపోతుందండి. ఈ విధంగా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత నేను మినపప్పు అయితే కడిగి చూపిస్తున్నాను అండి, నానిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఈ మినపప్పు రైస్లో అయితే వేసేసి మిక్స్ చేసేసుకుంటున్నాను అండి. రైస్ కూడా వన్ టైం వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుందామండి. ఈ విధంగా మిక్సీ జార్లో అయితే వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసి క్రీమీ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలండి. జారుడుగున్నా ఏమి కాదు. మొత్తం పిండి అంతా ఇదే విధంగా రుబ్బుకోవాలండి. ఈ విధంగా ఆడుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మొత్తం పిండి అంతా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి పిండి అయితే స్మూత్గా. మిక్స్ చేసుకుని మూత పెట్టి ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తున్నా. మంచి ప్లఫీ కన్సిస్టెన్సీలో అయితే ఉందండి. ఈ విధంగా సెపరేట్గా వేరే బౌల్లో అయితే తీసుకుంటున్నాను. తీసుకుని సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. పావు టీ స్పూన్ వంట సోడా అయితే వేసుకుంటున్నాను అండి. వన్ టేబుల్ స్పూన్ సుజీరవ్వ అయితే వేసుకుంటున్నాను అండి. సుజీరవ్వ వేయడం వల్ల దోశలు crispy గా వస్తాయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ షుగర్ అయితే వేస్తున్నా. షుగర్ వేయడం వల్ల మంచి కలర్ వస్తుందండి Dosa. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ఒక పది నిమిషాలు నానాలండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి అట్ల ప్యానం అయితే పెట్టుకోవాలండి. ఇది హై ఫ్లే హై ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత బాగా కాగిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకొని పేపర్తో అయినా ఆనియన్తో అయినా క్లీన్ చేసుకుని మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకుని ఒకసారి పేపర్తో క్లీన్ చేసుకుని అప్పుడు దోశలు వేసుకోవాలండి. తుడుచుకుంటే మనకు అంటుకోకుండా బాగా వస్తాయి. ఈ విధంగా నానిన పిండితో అయితే అట్లయితే ఈ విధంగా వేసుకోవాలండి. Dosa ఈ విధంగా దోశలు వేసుకున్న తర్వాత చుట్టూరు ఆయిల్ లైట్గా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఏం తీయక్కర్లేదు, ఆటోమేటిక్గా అదే లేసిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా మిగతా దోశలు కూడా వేసుకోవాలండి. నేను వచ్చేసి ఇప్పుడు నార్మల్ Dosa అయితే చూపిస్తున్నా. మనం Dosa వేసేటప్పుడు ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లోనే ఉంటేనే బాగా వస్తాయి. మీరే చూస్తున్నారు కదండి, చాలా crispy గా వచ్చాయి. మనకి నార్మల్ Dosa అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా crispy గా ఉంటాయి. దీని కాంబినేషన్ టమాటా చట్నీ, శనగపప్పు చట్నీతో చాలా బాగుంటుందండి. చాలా crispy గా వచ్చాయి, మీరు కూడా చూస్తున్నారు కదా. మంచి కలర్ కూడా వస్తుందండి షుగర్ వేయడం వల్ల. ఇప్పుడు క్యారెట్ దోశ అయితే వేసుకుందామండి. అట్ల పైన అదేవిధంగా పేపర్తో క్లీన్ చేసుకొని ఈ విధంగా దోశలు అయితే వేసుకుందాం. వేసుకుని దానిపైన క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి అయితే ఈ విధంగా వేసుకోవాలండి. కొద్దిగా చుట్టూరు ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. చేసుకుని ఇది కూడా బాగా కాలేంత వరకు ఉంచాలండి. ఈ విధంగా కాలిన తర్వాత ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయండి. పెనాన్ని కతుక్కోకుండా మెంతులు వేయడం వల్ల పెనాన్ని కతుక్కోదు. అలాగే పచ్చిశనగపప్పు వల్ల మంచి కలర్ వస్తుంది, షుగర్ వల్ల మంచి కలర్ వస్తుందండి. సుజీ రవ్వ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి, crispy గా ఉంటాయి. అంతే అండి, క్యారెట్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు onion dosa అయితే వేసుకుందాం. సేమ్ అదే ప్రాసెస్ అండి. అట్లా పేపర్తో క్లీన్ చేసుకుని ఈ విధంగా దోశలు అయితే వేసుకోవాలి. చుట్టూరు ఆయిల్ అప్లై చేసి ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకుని ఇది కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోకూడదు దోశలు ఎప్పుడు. కొద్దిగా జీలకర్ర వేసుకుని ఈ విధంగా కాలేంత వరకు ఉంచాలండి. ఇది కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. అంతే అండి, onion dosa కూడా రెడీ అయిపోయింది టేస్టీగా. ఈ మూడు రకాల దోశలు మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. చాలా అంటే చాలా crispy గా వచ్చాయి. మీరే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి.